Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ 10వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు, కలకడ, మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఆల్మోస్ట్ అయితే మూడు మార్కెట్లో యాక్షన్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పలమనేరు, ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ₹200 to ₹500 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 500 నుంచి 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. ₹500 to 700 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹800 to ₹1000 first quality Palamaner 15 kg box. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే 1050 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹1050 Palamaner top rate. ఇంకా నెక్స్ట్ కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలికాయి. ₹200 to ₹500 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 750 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹500 to ₹750 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 800 నుంచి 1000, 1050 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే కలకడలో 15 కేజీల బాక్స్ అయితే పలికింది. First quality ₹800 to ₹1050. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 1100 అయితే టాప్ రేట్ పడింది. ₹1100 top rate is Kalakada. ఇక మదనపల్లి, ఇక్కడ ముందుగా మదనపల్లి చూసుకుంటే 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ముందుగా గోళీలు చూసుకుంటే గోలీకాయలు, మచ్చుండికాయలు 400 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. ₹400, ₹700 గోలీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 900 నుంచి 1400 వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. 27 కేజీల బాక్స్ మదనపల్లిలో ₹900 to 1400 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 1500 నుంచి 1800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹1500 to 1800 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 1900 నుంచి 2100 రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. నైన్.